Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, నేనైతే డైరెక్ట్గా మీకు చూపించేస్తున్నాను. ఏంటంటే రోజువారీ వంటల్లో ఏ విధంగా చేస్తున్నాను మీకు చూపించాలని ఈ విధంగా నేను చేస్తున్నాను. ఆల్రెడీ మనం కళాయిలో పోపు చేసుకున్నామండి. పోపు అంతా చక్కగా కలర్ వచ్చేసింది. ఏమంటే అనుకుంటున్నారు, ఇది ఏ కర్రీ అనుకుంటున్నారు? ఆకుకూరలు అంటే కంపల్సరీ నేను ఈరోజు వండుతూ ఉంటాను. ఇది బచ్చల కూర కాదు, చుక్కకూర అయిపోయింది. మీకు లాస్ట్ వీక్లోనే నేను చూపించేశాను. ఆల్రెడీ పెట్టాను మన ఛానల్లో, చెక్ చేస్తూ ఉండండి. తోటకూర అయితే కాదు, ఇది చుక్కకూర కాదు. కానీ ఇలాగ మనకు కనిపిస్తుందంటే, ఇలా స్మాష్ అయ్యిందంటే కంపల్సరీగా బచ్చల కూర. బచ్చల కూర యాక్చువల్గా పిల్లలకి వీక్లో 2 టైమ్స్ అయితే మనం కిడ్స్కి పెడితే చాలా మంచిది. బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. వాళ్ళు ఈజీగా వాళ్ళు క్యాచ్ చేయొచ్చు. తింటే వాళ్ళు కూడా మర్చిపోరు, జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారా, నేను ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత కొంచెంగా చిల్లీ పౌడర్, సాల్ట్, చిన్న ధనియాల పౌడర్ వేసాను. లాస్ట్లో వాటర్ వేసిన తర్వాత మసాలా కూడా కొంచెం లైట్గా వేసాను. ఇలా మనం కొంచెంసేపు మనం మూత తీసి దగ్గరికి అవుతుంది. ఎందుకు మసాలా అంటారా అంటే పిల్లలు ఇష్టపడి తినడానికి వాళ్ళ కోసం మనం ఏదైనా ట్రై చేయొచ్చు, పర్వాలేదు. మనం పెద్దవాళ్ళే తినలేకపోయేటప్పుడు పిల్లలు ఎలా తింటారు? వాళ్ళకి నచ్చే విధంగా మనం చేసి పెట్టాలి. సరే, బచ్చల కూర ఈ విధంగా అయితే దగ్గరికి బాగా రెడీ అయిపోయింది. చూస్తున్నారు, ఇది మనము రైస్లో చక్కగా ఈజీగా కలిపి పెట్టామనుకోండి, కిడ్స్ ఈజీగా తింటారండి. పిల్లలకి ప్రోటీన్ ఫుడ్ అనేది కంపల్సరీగా అందాలి. వాళ్ళకి మనం ఏ విధంగా చేసి పెట్టాలనేది నేను చూపిస్తున్నాను మీకు. నేను కంపల్సరీ వీక్లో 3 టైమ్స్ అయినా పిల్లలకి ఆకుకూర పెడుతున్నాను. అలాగే మీ పిల్లలకి వాళ్ళకి అలవాటు చేయండి ఈ విధంగా. ఈ విధంగా అయితే వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. వాళ్ళకి కూడా మనం చెప్పాలి, మీరు తింటే ఇది కొంచెం హెల్తీగా ఉంటారు. చూసారా, ఇవి ఇప్పుడు కర్రీ చేసుకున్నాం కదా, అందులోనే నేను కంటిన్యూషన్గా అది నేను ముందు చూపించి మర్చిపోయాను మీకు. ఇలా కలిపి పెట్టిన ఇది బచ్చల కూర రైస్ చూసారంటే వాళ్ళకి చక్కగా నేను ఇలా బాక్స్లో నేను లంచ్కి సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా పిల్లలకి ఆకుకూర, తోటకూర అవ్వచ్చు, గోంగూర అవ్వచ్చు, పాలకూర అవ్వచ్చు, బచ్చల కూర అవ్వచ్చు, చుక్కకూర అవ్వచ్చు, ఆఖరికి కొత్తిమీర కూడా ఈ విధంగా పిల్లలకి మనం లంచ్ బాక్స్లో ఈ విధంగా మనం చేస్తూ మరీ కర్రీ కాకుండా మరీ ఆయిల్ ఎక్కువ లేకుండా వాళ్ళకి ఫ్రైడ్ ఎక్కువ పెట్టకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే మష్రూమ్స్ అంటే చాలా విటమిన్స్ ఉంటాయండి పిల్లలకి, చాలా మంచిది, గుడ్ హెల్తీ. నేను డైరెక్ట్గా ఆనియన్స్ పోపులు వేసేసుకున్నాను, అది మీకు ముందు చూపించాను. మష్రూమ్స్ని అయితే నేను కొంచెం లైట్ కుక్ చేసేసుకున్నాను, ఎందుకంటే మష్రూమ్స్ కొద్దిగా చాలాసేపు కుక్ అవుతాయి కదా, మనకి మళ్ళీ మార్నింగ్ టైం లేట్ అవుతుందని నేను ఇలా ఈ విధంగా చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. దగ్గరికి వాళ్ళు తినేటట్టుగా పీస్ పీస్గా అయితే బాగుంటుంది. చాలామంది ఇష్టపడిన వాళ్ళకి ఏం చేస్తారంటే మరి స్మాల్ పీసెస్ కట్ చేసేసుకోండి. ఈ కర్రీని అయితే చాలా ఈజీగా నేను చేసి పెడతానండి. వాళ్ళు చక్కగా ఈజీగా చాలా హ్యాపీగా తింటారండి లంచ్ బాక్స్ అయితే. మీరు కూడా మీకు హెల్దీ అయిన ఫుడ్ మీ కిడ్స్కి ఏ విధంగా అందించాలో నేను మన ఛానల్లో చూపిస్తానండి. ఆ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇవ్వండి, ఇప్పుడు దగ్గరికి అయిపోయింది. మసాలా వేసి కొంచెం వేపాను, అలాగే చిల్లీ పౌడర్ వేసి వేపాను. ఎందుకంటారా, ఈ మష్రూమ్స్కి కొంచెం చప్పదనం ఉంటుంది కాబట్టి వేపినప్పుడు కొంచెం వాటికి ఆ స్పైసీనెస్ అనేది పడుతుంది. ఇవ్వండి, రైస్ నేను కుక్ చేసుకొని ఇలా కుక్ ఇందులో నుంచి తీసుకొని ఇలా బయటకు వచ్చి చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొద్దిగా లైట్గా లైట్గా రైస్ విరగకుండానే అలాగే మనం నెమ్మదిగా నెమ్మదిగా మనం రైస్ని అలా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి ఒక రైస్ అనేది విరగకుండానే చాలా క్రంచీగా నీట్గా ఒక రైస్ అనేది మంచిగా వస్తుందండి, కుక్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారా, ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ వేసి ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం కలిపి పెట్టుకుంటున్నాను. స్పైసీనెస్ సరిపోలేదు అనుకుంటే మాత్రం డౌట్ వస్తే మనం కొంచెం చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు కొంచెం స్పైసీ ఎక్కువ తినరు కాబట్టి వాళ్ళకి ఈ విధంగా చేస్తున్నాను. పిల్లలకే కాదు, ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి. చాలామంది మష్రూమ్స్ అంటే కొంచెంగా ఇష్టపడరు. వాళ్ళంటే వాళ్ళకి ఈ విధంగా మనం చేసి పెడితే వాళ్ళు కూడా ఈజీగా క్యాచ్ చేస్తూ ఈజీగా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనేది బాగుంటుందండి. వాళ్ళు కూడా ఇది హెల్దీ ఫుడ్ కదా, ఈ విధంగా ఒకసారి చేసి పెట్టి చూడండి. అలాగే మనకి చాలా విటమిన్స్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి విటమిన్స్ అనేది మనకు ఉంటుంది. నేను సర్వింగ్ ప్లేట్లో మీకు తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం లైట్గా లెమన్ కూడా పిండుకోండి, ఎందుకంటే ఆ లైట్ ఆ లెమన్ తగులుతుంటే కొంచెం బాగుంటుందండి రైస్కి. మా పిల్లలు చాలా ఇష్టంగా ఇష్టపడతారండి. కిడ్స్కి ఏ విధంగా ఇష్టమో ఆ విధంగా నేను ఇంట్లో కుక్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో కిడ్స్ ఉంటారు తప్పకుండా, వాళ్ళకి ఇలాగా మీరు కూడా మంచి మంచి ఫుడ్ని మీరు అందించాలని నేను కోరుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, ఇలాంటివి ఎన్నో.